కొందరు వివిధ రకాల శారీరక సమస్యలతో, అంటే తలనొప్పిగా ఉండడం, నిద్ర పట్టకపోవడం, మెడ నొప్పులు రావడం, గుండె ఎక్కువ కొట్టుకోవడం, ఎక్కువగా ఆయాసపడడం, అన్నం జీర్ణం కాకపోవడం, తర్వాత gas ట్రబుల్ లాగా గ్యాస్ట్రైటిస్, ఇలాంటి సమస్యలతో చాలా రోజులుగా బాధపడుతుంటారు. వీరు వివిధ రకాల టెస్టులు చేసుకున్న ఆ టెస్టులన్నీ నార్మల్ ఉంటాయి, మందులు వాడినా తగ్గదు. ఇలాంటి శారీరక సమస్యలకు రిపీటెడ్గా మనం టెస్టులు చేసినా నార్మల్ ఉంటాయి, మందులు వాడినా తగ్గకుంటే ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే కొన్ని రకాల మానసిక సమస్యల వల్ల శారీరక సమస్యలుగా ఏర్పడుతుంటాయి. ఇక్కడ మనం మానసిక సమస్యలకు కౌన్సిలింగు, ట్రీట్మెంట్ ఇస్తే ఈ శారీరక సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. మీరు ఇలాంటి దీర్ఘకాలిక శారీరక లక్షణాలతో సతమతమవుతుంటే మరియు మీ మనసు మాట విననప్పుడు సంప్రదించండి Doctor L Varshi, consultant psychiatrist, Suma Hospital, Karimnagar.